హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారీగా తగ్గిన బంగారం ధర అని తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ ఉదయం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలు తగ్గి ఒక లక్ష డెబ్బై వేల ఆరు వందల ఇరవై రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలకు పతనమై ఒక లక్ష యాభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు పలుకుతుంది. ఇవాళ ఉదయం కాకుండా మరోసారి తాజాగా అయితే మళ్ళీ హైదరాబాద్ బులియన్ మార్కెట్లో మళ్ళీ బంగారం ధర తగ్గడం అయితే జరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఉదయంతో పోల్చితే ఒక లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు వెయ్యి మూడు వందల రూపాయలు తగ్గి ఒక లక్ష యాభై ఐదు వేల వంద రూపాయలు పలుకుతుంది. అదేవిధంగా వెండి ధరలు చూసుకున్నట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో వెండి ధర ఇవాళ మరోసారి తగ్గింది. కేజీ సిల్వర్ రేటు ఇవాళ ఉదయం నుంచి ఇరవై వేల రూపాయలు పతనమై నాలుగు లక్షల ఐదు వేల రూపాయలకు చేరింది. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ నగరాల్లో ధరల్లో స్వల్ప మార్పులు కనిపిస్తున్నాయి.